ఫ్రెండ్స్, ఈరోజు నేను LEAP APPలో మన నేషనల్ టీచర్ కోడ్ తెలుసుకునే విధానాన్ని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఆప్షన్ ఎక్కడుంది, ఏంటి అనేది నేను మీకు క్లియర్గా డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎందులో ఉందంటే, ముందుగా మీరు మీ LEAP APPలో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీకు LEAP app home page display అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మీకు కొన్ని టైల్స్ కనపడతాయి. ప్రతిరోజు మీరు గమనించినవే, మీకు తెలిసినవే. ఇందులో గవర్నెన్స్ మీద క్లిక్ చేసేయండి. గవర్నెన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాగా మూడు టైల్స్ డిస్ప్లే అవుతాయి. మూడు టైల్స్లో ముందుగా మనం క్లిక్ చేయవలసింది సిఎస్సి మీద క్లిక్ చేయండి. సిఎస్సి మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రెండు టైల్స్ డిస్ప్లే అవుతాయి. అవి ఏంటంటే, ఒకటి టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్, అలాగే రెండవది ఇంటర్నేషనల్ యోగా డే. సో అందులో మనం ఇప్పుడు కావాల్సింది మనకి నేషనల్ టీచర్ కోడ్. అది ఏ టైల్లో ఉందనే విషయం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నేషనల్ టీచర్ కోడ్ ఎందుకంటే, ఇప్పుడు యూడైస్లో మనకి పాఠశాలకి బదిలీ మీద వచ్చిన ఒక టీచర్ని ఇంపోర్ట్ చేయడానికి మనకి ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది చాలా అవసరం. ఈ నేషనల్ టీచర్ కోడ్ ద్వారానే మనము ఆ టీచర్ని యూడైస్లో అప్డేట్ చేయడానికి, యూడైస్లో ఇంపోర్ట్ చేయడానికి, మన స్కూల్లోకి ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది ఈ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో ఉంది, ఈ టైల్లో ఉంది. సో టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనే టైల్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా మరలా ఒక ఫోర్ టైల్స్ డిస్ప్లే అవుతాయి. టిస్ బేసిక్ ఇన్ఫర్మేషన్, అలాగే టిస్ ప్రివ్యూ. సో మీరు ఇప్పుడు చేయవలసింది ఈ టిస్ ప్రివ్యూ అనే టైటిల్ని అనే టైల్ని క్లిక్ చేయాలి. ఈ టైల్ని క్లిక్ చేస్తే మనకి మన టిస్లో మనము ఏ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేసి ఉన్నామో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇందులో కనిపిస్తాయి. సో టిస్ ప్రివ్యూ మీద క్లిక్ చేస్తే మనం ఆల్రెడీ గతంలో మన ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ, మన మన name, gender, date of birth, Aadhaar number, mobile number అన్నీ కూడా మన డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. ఇందులో ఒక చోట నేషనల్ టీచర్ కోడ్ ఉంది చూసారా? ఇది ఈ నేషనల్ టీచర్ కోడే మన యొక్క టీచర్ కోడ్ అన్నమాట. సో ఇది అవసరం, మనం రికార్డెడ్గా దీన్ని కాపీ చేసుకుని ఒక చోట ఉంచుకుంటే కూడా ఉపయోగపడుతుంది. సో ఈ నేషనల్ టీచర్ కోడ్ ద్వారానే మనము బదిలీ మీద వేరే స్కూల్కి కనుక వెళ్ళి ఉన్నట్లయితే ఆ స్కూల్లో యూడైస్లో మనల్ని చేర్చడానికి ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనము నేషనల్ టీచర్ కోడ్ని ఏ విధమైన ఇబ్బంది లేకుండా LEAP APP లో మన లాగిన్ డీటెయిల్స్తోనే మనం తెలుసుకోవచ్చు అనమాట. అది దేంతో స్టార్ట్ అవుతుంది? టీఆర్ టీఆర్తో స్టార్ట్ అవుతుంది అనమాట. టీఆర్తో స్టార్ట్ అవుతుంది. అది మన నేషనల్ టీచర్ కోడ్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ LEAP APP ద్వారానే మనము మన యొక్క నేషనల్ టీచర్ కోడ్ని చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. తెలుసుకుని రికార్డెడ్గా ఒక చోట ఉంచుకుంటే బాగుంటుంది. అలాగే యూడైస్లో మన డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కానీ, వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే దాంట్లో ఇంపోర్ట్ చేసుకోవడానికి కానీ ఈ నేషనల్ టీచర్ కోడ్ యూజ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.